హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో చూపిస్తున్న ఫ్లవర్స్ వచ్చేసి లాస్ట్ ఇయర్ మా గార్డెన్లో పూసిన ఫ్లవర్స్ అండి. అయితే ఈ ప్లాంట్స్ నుంచి నేను స్టెమ్ కటింగ్ అనేది పెట్టాను. పెట్టి అది ఎలా గ్రోత్ అయింది, దాన్ని ఎలా రిపోర్ట్ చేశాను అనేది ఒక వీడియో చేశానండి ఆల్రెడీ. అయితే ఆ ప్లాంట్స్ ఇప్పుడు ఎలా ఉన్నాయి, అలాగే స్టెమ్ కటింగ్ ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చెప్తానండి. ఎవరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. అయితే ఇవి చూడండి, ఇవి నేను లాస్ట్ టైం పెట్టిన ప్లాంట్స్ అండి. స్టెమ్ కటింగే పెట్టాను. అవి రీపాట్ చేసి ఆల్రెడీ మీకు ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. చూడండి, ఇప్పుడు అది నేను ఆల్రెడీ పించింగ్ కూడా స్టార్ట్ చేశాను. చాలా బుస్సిగా వచ్చాయి కదా. నేను పెట్టిన ప్రతి ప్లాంట్ కూడాని ఎంత బాగా నాటుకుందండి, ప్రతి ఒక్కటి నాటుకుంది, ఏ మొక్క కూడా పోలేదు. అయితే మనం ఫస్ట్ చామంతి మొక్కలు నాటుకోవడానికి సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే పాట్ సైజు కూడా ఇంపార్టెంటే చామంతి మొక్కలకి. మనం మొక్క సైజుని బట్టి పాట్ తీసుకోవాల్సి వస్తుందండి, లేదంటే తొందరగా రూట్ రాట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎక్కువగా మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే వెల్ డ్రైన్ సాయిల్ ఉండాలండి కంపల్సరీ. ఈ ప్లాంట్కి చాలా ఈజీ గ్రో అయిపోతుంది. అలాగే ఫర్టిలైజర్ విషయానికి వచ్చేసరికి ఫర్టిలైజర్స్ అనేది మనం పెద్దగా ఫర్టిలైజర్ కోసం టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలు లేదండి. ఎందుకంటే మన ఇంట్లో కిచెన్ వేస్ట్లో మనం డైలీ వేస్ట్గా పాడేసేది ఒక ఇంపార్టెంట్ అయిన కిచెన్ వేస్ట్ ఉందండి. అదేనండి ఉల్లిపాయ పొట్టు, అది బంగాళదుంప పీల్స్, ఆ రెండు ఉంటే చాలండి, మీ మొక్కల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అలాగే అవి ఏం చేయాలంటే ఒక త్రీ డేస్ ఫర్మెంటేషన్ చేసి అది ఒక బకెట్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చుకున్నామంటే చాలా హెల్తీగా పెరుగుతాయండి ప్లాంట్స్ అవి. చూడండి, నేను ఆల్రెడీ పించింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈ ప్లాంట్ చూడండి, ఇలాగా చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదండి, పైన వచ్చే సిగురు కొమ్మ, అది తీసేయాలండి. అప్పుడు అటువైపు కొమ్మకి ఇటువైపు కొమ్మకి మళ్ళీ చిన్న చిన్న సిగుర్లు అనేవి వచ్చి బుషీగా ఇలా చూడండి, ఈ ప్లాంట్ లాగా బుషీగా వస్తాయి అన్నమాట. ఇది చూడండి ఎంత బుషీగా తయారైందో. పించింగ్ చేశాను నేను ఆల్రెడీ ఈ ప్లాంట్ని. ఇది ముందు పెట్టానండి, దానివల్ల ఇది కొంచెం వాటి మీద కొంచెం పెద్ద సైజు ఉందన్నమాట. అయితే ఇప్పుడు సాయిల్లో ఎలా మనం ఆ స్టెమ్స్ పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఇలాగా మనం రివర్ శాండ్ తీసుకోవాలండి. ఓన్లీ శాండ్ అండి, ఇంకేం అవసరం లేదు. శాండ్ ఒకటి తీసుకుంటే చాలు. శాండ్ తీసుకొని ఇటువంటి కొమ్మలు తీసుకోవాలండి. ఇవి మన పాత చామంతి మొక్కలకున్న సిగురు కొమ్మలు ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. సెమీ హార్డ్ కొమ్మలు తీసుకోవాలి. అంటే మరీ లేతగా ఉండకూడదు, అలాగని ముదరగా ఉండకూడదండి. చాలా ఈజీగా గ్రోత్ అవుతుందండి మన ఈ శాండ్లో వేసుకుంటే కనుక. చూడండి, ఇలాగా ఆకులు తీసేయాలండి. పక్కనున్న ఆకులు ఒక మూడు నాలుగు సిగురు ఆకులు వదిలేసి మిగతావన్నీ తీసేయాలి.
తీసేసి ఇది మనకి సాఫ్ట్ ఫంగిసైడ్ ఉంటుంది కదండి, ఆ సాఫ్ట్ ఫంగిసైడ్లోని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి, ఎందుకంటే సాఫ్ట్ ఫంగిసైడ్లో వేసామంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ అనేది కొమ్మలకి రాకుండా ఉంటుందండి. అండి చాలా బాగా గ్రోత్ అనేది ఉంటుంది. చూడండి, ఇలాంటి కొమ్మలు తీసుకోవాలి, సెమీ హార్డ్ కొమ్మలు లాంటివి తీసుకొని మనం ఇది చూడండి చూపిస్తున్నాను కదా, ఇదండి సాఫ్ట్ ఫంగిసైడ్. ఇది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి వేసుకోకపోయినా, కానీ నేను వేస్తున్నాను చూడండి. ఈ వాటర్లో కాసేపు నానపెడతాను అనమాట. అవి ఒక రెండు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఇలాగా ఉంచేసి తర్వాత అవి తీసి మనం మనం పెట్టుకున్నాం కదండి సాయిల్, ఆ సాయిల్లో పెట్టేసుకోవడమే. అదే శాండ్ సాయిల్ అంటే సాయిల్లో కూడా పెట్టుకోవచ్చండి, సాయిల్లో కూడా బాగానే బ్రతుకుతాయి. అయితే వాటి కోసం రూట్ రూట్ సిస్టమ్ తొందరగా రావడానికి నేను అలోవెరా తీసుకుంటున్నానండి, అదే కలబంద చూడండి. అయితే మనకి కలబంద అయినా తీసుకోవచ్చు, రూటింగ్ హార్మోన్ కూడా ఉంటుందండి, రూటింగ్ హార్మోన్ కూడా తీసుకోవచ్చు. రూటింగ్ హార్మోన్ కూడా ఇంకా బాగా పనిచేస్తుంది, కానీ అది నా దగ్గర లేదు ప్రెజెంట్ అయితే, అందుకని నేను అలోవెరా తీసుకుంటున్నాను. ఇందులో పెడితే తొందరగా ఇది మంచి ఫంగిసైడ్లా పనిచేస్తుంది, అలాగే రూట్స్ కూడా తొందరగా డెవలప్ అవుతాయండి. అందుకనేసి అందులో పెట్టాను చూడండి. ఇలాగా ఆ ఇసుకని అలా హోల్స్ పెట్టేసుకొని అందులో కొమ్మలు పెట్టేసుకోవాలండి. ఇలాగా కొమ్మలన్నీ పెట్టేసుకొని టైట్గా ఎయిర్ లాక్ ఎయిర్ లాక్ చేయాలండి. అంటే లోపలికి గాలి వెళ్ళకుండా టైట్గా నొక్కేయాలండి, చాలా గట్టిగా నొక్కాలి. ఎందుకంటే లోపలికి ఎయిర్ వెళ్తే కనుక స్టెమ్ అనేది తొందరగా పాడైపోద్ది అనమాట. రూట్స్ అనేవి రావండి, కొమ్మ కుళ్ళిపోయి చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే మనం ఈ స్టెమ్స్ పెట్టుకునేటప్పుడు మరీ ఇరుకిరుకుగా ఎక్కువగా పెట్టేసుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చే పెట్టాలండి. ఎందుకంటే ఈ మొక్కలకు కూడా ఎయిరేషన్ అనేది చాలా అవసరం అండి. వెంటిలేషన్ ఎక్కువగా ఉండాలి, కొంచెం వెలుతురుగా ఉండాలి, అలాగే గాలి కూడా ఎక్కువగా తగలాలండి. ముద్దగా పెట్టేసుకున్నామే అనుకోండి, ఏంటంటే చాలా కొమ్మలు చని చనిపోతాయండి. నేను ఇప్పటి వరకు పెట్టిన స్టెమ్స్లో అన్నీ బ్రతికాయండి, ఎందుకంటే నేను ఇలా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెడతానండి. ఇంకంతేనండి ఈ వీడియో. అయితే ఇలా మనం వాటరింగ్ చేసేసుకొని మనం కలిపెట్టుకున్న ఫంగిసైడ్ వాటర్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.